Vijayawada ఎంపీ కేశినేని చిన్నిపై ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు నేతి ఉమామహేశ్వరరావు విమర్శలు గుప్పించారు. చిన్నిపై వస్తున్న ఆరోపణలపై సీబీఐ విచారణ జరపాలని ప్రభుత్వాన్ని కోరారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడిన ఆయన, మాజీ ఎంపీ కేశినేని నాని తన సోషల్ మీడియా చిన్నిపై చేసిన ఆరోపణల విషయంలో ప్రభుత్వం స్పందించాలన్నారు. మద్యం సిండికేట్లో విచారణ ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మరియు ఎంపీ చిన్ని అనుచరులు కలిసి వ్యాపారాలు చేశారని తెలుస్తోందని, ఇక దీనిపై విచారణ జరపాల్సిన అవసరం ఉందన్నారు.
విజయవాడ ఎంపీ అయిన కేశినేని చిన్ని మీద వస్తున్న ఆరోపణల పరంపర. మొన్న పుర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ద్వారా ఆల్మోస్ట్ అరవై ఎకరాలంటే రెండు వేల కోట్ల పైగా భూమిని సంపాదించిన పరిస్థితి. ఆ కంపెనీ చెక్ చేస్తే సతీష్ సబ్బూర్ అని ఒక్క పర్సెంట్ షేర్ ఉన్న వ్యక్తి, తొంభై తొమ్మిది పర్సెంట్ ఉన్న ఒక ఎంప్లాయ్ లక్ష రూపాయల పెట్టుబడితో, సో తెలంగాణలో ఐదు వేలు, ఇక్కడ ఐదు వేల ఏడు వందల కోట్లు, మొత్తం పదివేల ఏడు వందల కోట్లు పెట్టుబడి పెడతానని కాంట్రాక్ట్ ఎంటర్ అయిన ధర్మిల సతీష్ సబ్బూర్ అనే వ్యక్తి కేశినేని చిన్నికి సంబంధించిన వ్యక్తి అనే దానిక లోపల చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే Satish Abburi twenty first century investment ప్రాపర్టీస్లో అతను కూడా భాగస్వామి. అలాగే రమేష్ ఆ రామకృష్ణ అబ్బూరి, వెంకట అబ్బూరి, కేశినేని చిన్ని వాళ్ళ వైఫ్ లక్ష్మి, సో అలాగే కేశినేని వాళ్ళ అబ్బాయి, మొత్తం వీళ్ళంతా వ్యాపార భాగస్వాములు. అదొక కథ నడుస్తున్న ఈ క్రమంలోనే మద్యం కుంభకోణం సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గత ప్రభుత్వం అరాచకంగా వెళ్ళిన విధానం చెప్పాలంటే రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలో అలా దోచుకోవడానికి ప్లాన్ చేసిన జగన్మోహన్ రెడ్డి తరహా ఆ జమానా మీద అందరం పోరాడాం. ఆ రోజుల్లో మేము కూడా ఉన్నాం. అలాంటి ప్రభుత్వం మీద విచారణ జరుగుతున్న ఈ సమయంలో ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న వ్యక్తి, ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న వ్యక్తితో సో టీడీపీ ఎంపీ అయిన కేశినేని చిన్ని వ్యాపారం చేస్తున్నాడంటేనే మనకి చూడాల్సిన అవసరం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటిలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అలాగే కేశినేని చిన్ని వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిపి స్థాపించిన company Pride so Infra L L P అని ఉంటుంది. మీరు చూస్తే అర్థమవుతుంది. మీకు ఇచ్చిన ఆ డాక్యుమెంట్లో Pride Infra Pride Infra Con L L P, Pride Infra Con L L P ఇది రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించారు. దీని డైరెక్టర్స్ వచ్చేకి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలాగే జానకి లక్ష్మి కేశినేని, అంటే వీళ్ళిద్దరు కలిపి ఆ కంపెనీ ఫ్లోట్ చేసిన పరిస్థితి. ఈ కంపెనీ ఎందుకు ఇంపార్టెంట్, ఇంకో కంపెనీ ఏదైతే మొన్న సిఐడి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఆరోపించిన దాని ప్రకారం ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈశ్వాని ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే దానికి మద్యం కుంభకోణం సంబంధించిన మనీ అంతా వచ్చాయనేది ఆరోపణలు ఉన్న ఈ పరిస్థితులలో ఇక్కడ మనం లోపలికి వెళ్ళి చెక్ చేస్తే దీంట్లో ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బొందు కంపెనీల్లో ఒకటే ఉన్న దిలీప్ ఐలా అని ఇక్కడ ఉన్నాడు అతను. ఇక్కడ మనం చూస్తే ఈ రెండింటి అడ్రస్లు సేమ్ ఒకటే ఉంటాయి. అంటే ప్రైడ్ ఇన్ఫ్రా ఏదైతే కేశినేని చిన్ని వాళ్ళ వైపు ఉన్న కంపెనీ అడ్రస్సు, ఈశ్వాని ఈ రెండు కూడా ఒకే అడ్రస్. ఇంకా దారుణం ఏంటంటే ప్రైడ్ ఇన్ఫ్రాకి ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఈశ్వాని దీని తాలూకా మెయిల్ ఐడి ఇచ్చిన పరిస్థితి అంటే ఈ రెండు కంపెనీలు ఒకటే.